మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఒక్క నిమిషం అయిపోయింది. ఈవేళ మన మండల పూజోత్సవం నిన్నటితో ముగిసింది. అయినప్పటికీ ఈరోజు మన బొమ్మిడి లలితా గార్డెన్స్లో యాదిరెడ్డి గారు, రంగారెడ్డి స్వామి ఆ సోదరులు ఇద్దరు కూడా పరమ భక్తులు, అయ్యప్ప స్వామికి చాలా ప్రీతిపాత్రమైన వ్యక్తులు. గత సంవత్సరం ఏ విధంగా ఇక్కడ మనం చేసుకున్నాం, ఈ సంవత్సరం కూడా కొంచెం ఆలస్యంగా చేసుకున్న ఇంతమంది అయ్యప్పలు వాళ్ళ మీద ప్రేమతోటి ఇక్కడికి రావడం, అయ్యప్ప అనుగ్రహం పొందడం, దీనికి మంచి నాయకులు మన రాజశేఖర రెడ్డి గారు, ఇంకా మన నాయకులు స్థానిక కార్పొరేటర్లు వీళ్ళందరూ రావడం, అయ్యప్ప ఆశీస్సులు పొందడం ఎంత మన పూర్వజన్మ సుకృతం. మనందరినీ ఇలాగే అయ్యప్ప చల్లగా చూడాలి, మన రాష్ట్రాన్ని మన దేశాన్ని స్వామి బాగా చూసి మనందరినీ కాపాడాలని చెప్పి స్వామిని మరోసారి ప్రార్థిద్దాం. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప. హిందూ ఛానల్లో ఈ హిందూ వాహిని ఛానల్ ఈ పిల్లలు కొత్తగా పెట్టిన ఛానల్ అయినా ప్రతి పూజలను ఈ విధంగా చక్కగా స్వామి యొక్క సేవలో పాల్గొంటూ స్వామి దీక్షని ధర్మాన్ని ప్రచారం చేయడానికి వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ ఛానల్ కూడా మనం అందరం ప్రమోట్ చేద్దాం, వాళ్ళకు కూడా అయ్యప్ప అనుగ్రహం కలగాలని ఆశిద్దాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
ఈరోజు మహాపడి పూజ మన యాదిరెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి గారు, మా సాహెబ్నగర్ వాసులం, మా అందరం కూడా అన్నదమ్ములాగా ఉంటాం. వాళ్ళు ఈరోజు భక్తితోనే ఎప్పుడు ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా ఇక్కడ ఘనంగా అయ్యప్ప స్వామి పూజ నిర్వహించి వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో పాటు చుట్టుపక్కల జనాలు కానీ అందరూ కూడా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వాళ్ళ యొక్క ఆశీర్వాదం మొత్తం కూడా ఈ అయ్యప్పల ఆశీర్వాదం కూడా చుట్టుపక్కల వనస్థలిపురం మీద మొత్తం ఉండి రాబోయే కాలానికి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ అయ్యప్ప స్వామి కూడా ఆ విధంగా వీళ్ళందరినీ కూడా ఆశీర్వదించి ఎవరికి ఏం కలగకుండా మంచిగా ఉండే విధంగా దీవించాలని కోరుకుంటూ.
అయ్యప్ప స్వామి పూజ మహాపడి పూజ ఇది ప్రతి సంవత్సరం చేస్తుంటాం మేము. ఇది ఇంతగానము ఈ అయ్యప్పలు వచ్చిరంటే ఇక మా అదృష్టం అనుకోవాలి. ఇది మా ఇదంతా స్వామి అయ్యప్ప స్వామి మా అనుగ్రహం ఇదంతా.
నిజంగా అయ్యప్ప
స్ఫటిక ప్రఖ్యోంసారూఢేన సేవిత వనవాసో వనాధ్యక్షో వామదేవో వనారుణ
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
కాలశాస్త్రం కటిం పూజయామి శబరిగిరీశాను మేఢం పూజయామి సత్యరూపాయ నమః నాభిం జంఘే పూజయామి ఓం యోగశాస్త్రం జానుని పూజయామి ఓం మహాశాస్త్రం ఊరు పూజయామి కాలశాస్త్రం కటిం పూజయామి శబరిగిరీశాను మేఢం పూజయామి సత్యరూపాయ నమః నాభిం పూజయామి గణేశ పూజయామి కచాన్ పూజయామి చిద్రూపాయ నమః శిరః పూజయామి సర్వశక్తిధరాయ నమః సర్వాణి అంగాని పూజయామి. అస్య శ్రీ భువసూరం ఇతి దిగ్బంధః.
ధ్యానం ధ్యాయేత్ ఉమావతి రమావతి భాగ్యపుత్రం మిత్రోజ్జలంకరతలం భస్తాభిరామం విశ్వైకవస్య వపుషం మృగయా వినోదం. ఉపచార పూజానంతరం మంగళ నీరాజనం దర్శయామి. అల్హారోజ్జలనే శ్రీనందాంకుపారుడం శత్రువిమర్దనం శాస్త్రవాక్యం భజే. శివప్రద శివజ్ఞాని ధర్మవత్సల ముఖద్రుమాయ నమః. ఓం శృంగ సమాసీనాయ నమః. ఓం సంగ నిషేవితాయ నమః. ఓం దేవాయ నమః. ఓం భద్రాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఆశ్రయాయ నమః. ఆశ్రయాయ నమః. గణాధీశాయ నమః. ఓం చతుశ్శతవందనాయ నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం దైత్యమదనాయ నమః. ఓం ప్రకృతయే నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం కాలజ్ఞానినే నమః. ఓం మహాజ్ఞానినే నమః. నమః ఆత్మనే నమః. ఓం శతాంగతయే నమః. ఓం ఆదిత్యసంకాసాయ నమః. ఓం సుబ్రహ్మణ్య అనుజాయ నమః. ఓం బలినే నమః. ఓం బలినే నమః. ఓం భక్తానుకంపినే నమః. ఓం దేవేశాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం హరిహరాత్మజాయ నమః. ఓం హరిహరపుత్రాయ నమః. ఓం శబరిగిరీశాయ నమః. ఓం శ్రీ పూర్ణా పుష్కలాంబా సమేత శ్రీ హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త అయ్యప్ప స్వామినే నమః. స్వామి సమాయ ఆగ్రహే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి. దీపం అఖిల భువన దీపం. అఖిల భువన రూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథో దీపం దర్శయ. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమయన్యం భర్గో దేవసదేవిధియోన్ ప్రచోదయాత్. సత్యం సత్యేన పరిషించామి అమృతమస్తమృతోపశ్రమ స్వాహ. అవసరార్థం పంచామృతసహిత నారికేళఖండ రంభాబల కమలాఫల బీజాపూరఫల దాడిమీఫల అమృతఫల ద్రాక్షఫల సహిత మధురఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ జ్ఞానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. కవేసేయండి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపదం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. భోగీ ఫలైశ్చ కర్పూరే నాగవల్లి కలదాభిరామభిషంగాత్యేందుడుంబారణం శ్రీదండాంకుశపాశ.
సత్పాణిం మదం తద్వివారూఢం శత్రు విమర్దనం హృది మహాశాస్తారమాజ్యం భజే. అఘోరేభ్యో జఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే
శరణమయ్యప్ప.
స్వామియే సద్గురునాథనే గురుస్వామికి
శరణమయ్యప్ప. స్వామి స్వామి.
అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తస్మై శ్రీ గురవే మై శ్రీ గురవే నమః. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత న గురోరధం న గురోరధికం తపః న గురోరధికం జ్ఞానం తస్మై శ్రీ. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం. ఆరాయిచ్చేమమ్మ దేవి నీ కోసం,
మనసారా ఇచ్చేమమ్మ దేవి
నీ కోసం,
మనసారా ఇచ్చేమమ్మ దేవి.
మీనాక్షి నిన్నే నందలాల. గోవింద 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 గోపాల గోపాల గోపాల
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 గోపాల రాధాలోల
గోపాల రాధాలోల
గోపాల రాధాలోల
గోపాల రాధాలోల
గిరిధర బాల నందలాల
గిరిధర బాల నందలాల
గిరిధర బాల నందలాల
గిరిధర బాల
గోవింద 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 గోపాల గోపాల గోపాల
గోవింద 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 గోపాల గోపాల గోపాల
గోవింద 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 గోపాల గోపాల గోపాల
గోవింద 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 గోపాల గోపాల గోపాల.
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
కేశవ మాధవ జనార్దన
వనమాల బృందావన పాల
వనమాల బృందావన పాల
మురళీలోల ముని జనపాల
మురళీలోల ముని జనపాల
రాసవిలోల మధుపాల
రాసవిలోల మధుపాల
గోపాల రాధాలోల
గోపాల రాధాలోల
గిరిధర పాల నందలాల
గిరిధర పాల నందలాల.
గోవింద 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 గోపాల గోపాల గోపాల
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 గోవింద హరే గోపాల హరే
గోవింద హరే గోపాల హరే
గోవింద హరే గోపాల హరే
గోవింద హరే గోపాల హరే
హే గోపి గోపబాల
హే గోపి గోపబాల
నంద గోపబాల రాధా హృదయలోల
నంద గోపాల రాధా హృదయలోల
పావన లీల భక్తపాల
పావన లీలా భక్తపాల
గోపాల రాధాలోల
గోపాల రాధాలోల
గోపాల రాధాలోల
గోపాల రాధాలోల
గిరిధర పాల నందలాల
గిరిధర పాల నందలాల.
గోవింద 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 గోపాల గోపాల గోపాల
గోవింద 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 గోపాల గోపాల గోపాల
గోవింద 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 గోపాల గోపాల గోపాల
గోవింద గోవింద గోపాల గోపాల గోపాల
గోవింద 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 గోపాల గోపాల గోపాల
గోవింద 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 గోపాల
గోపాల రాధా అంజని కుమార ఏమిరా దొర,
ఏమిరా దొరా వరాల అంజనీ కుమార ఏమిరా దొరా.
పుట్టగానే పిట్టవోలే నింగికెగిరినావట, నింగికెగిరినావట.
పుట్టగానే పిట్టవోలే నింగికెగిరినావట, నింగికెగిరినావట.
పుట్టగానే పిట్టవోలే నింగికెగిరినావట, నింగికెగిరినావట.
పుట్టగానే పిట్టవోలే నింగికెగిరినావట, నింగికెగిరినావట.
పండువలె సూర్యుణ్ణి మింగ చూసినావట, మింగ చూసినావట.
పండువలె సూర్యుణ్ణి మింగ చూసినావట, మింగ చూసినావట.
ఆ సూర్యుణ్ణి పండువలె మింగ చూసినావట, మింగ చూసినావట.
సూర్యుణ్ణి పండువలె మింగ చూసినావట, మింగ చూసినావట.
ఏమిరా దొర వరాల అంజనీ కుమార ఏమిరా దొర,
ఏమిరా దొరా వరాల అంజనీ కుమార ఏమిరా దొరా.
ఏమిరా దొర శ్రీరామదూతాంజనేయ ఏమిరా దొర,
ఏమిరా దొరా శ్రీరామదూతాంజనేయ ఏమిరా దొరా.
రామదూతవై నీవు లంక చేరినావట, లంక చేరినావట.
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 ఆ లంకలోన లంకినికి గర్వమణచినావట, గర్వమణచినావట.
లంకలోన లంకినికి గర్వమణిచినావట, గర్వమణిచినావట.
ఆ లంకలోన లంకినికి గర్వమణచినావట, గర్వమణచినావట.
లంకలోన లంకినికి గర్వమణిచినావట, గర్వమణిచినావట.
ఏమిరా దొర వరాల అంజనీ కుమార ఏమిరా దొర,
ఏమిరా దొరా వరాల అంజనీ కుమార ఏమిరా దొరా.
ఏమిరా దొర శ్రీరామదూతాంజనేయ ఏమిరా దొర,
ఏమిరా దొరా శ్రీరామదూతాంజనేయ ఏమిరా దొరా.
రాక్షసులు నీ తోక అంటబెట్టినారట, అంటబెట్టినారట.
రాక్షసులు నీ తోక అంటబెట్టినారట, అంటబెట్టినారట.
ఆ రాక్షసులు నీ తోక అంటబెట్టినారట, అంటబెట్టినారట.
రాక్షసులు నీ తోక అంటబెట్టినారట, అంటబెట్టినారట.
ఆ తోకతోన లంకనంత తగలబెట్టినావట, తగలబెట్టినావట.
తోకతోని లంకనంత తగలబెట్టినావట, తగలబెట్టినావట.
ఆ తోకతోన లంకనంత తగలబెట్టినావట, తగలబెట్టినావట.
తోకతోని లంకనంత తగలబెట్టినావట, తగలబెట్టినావట.
ఏమిరా దొర వరాల అంజనీ కుమార ఏమిరా దొర,
ఏమిరా దొరా వరాల అంజనీ కుమార ఏమిరా దొరా.
ఏమిరా దొర దూతాంజనేయ రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
శ్రీరామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
శ్రీరామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
శ్రీరామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
శ్రీరామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
బోలో రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్
శ్రీరామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్.
జై బోలో హనుమాన్కి. మలలో పేట తుళ్ళి ఆటాడు స్వాములు,
ఎరుమేలిలో పేట తుళ్ళి ఆటలాడు స్వాములు,
పంచవర్ణ రంగులతో మేటి కన్నె స్వాములు,
పంచవర్ణ రంగులతో మేటి కన్నె స్వాములు,
ఇంద్రధనసు రంగులతో శోభరా,
ఇంద్రధనసు రంగులతో శోభరా,
మా అయ్యప్ప మిత్రుడు వావర జాతరా.
అయ్యప్ప మిత్రుడు బాబుల జాతర.
అడుగడుగున స్వామి శరణు మంత్రమా,
అడుగడుగున స్వామి శరణు మంత్రమా,
శరణు చెప్పకుంటే యాత్ర నీకు సాధ్యమా?
శరణు చెప్పకుంటే యాత్ర నీకు సాధ్యమా?
కాళ్ళ కట్టి అಳುదలోన పాట పాడు స్వాములు,
కాళ్ళ కట్టి అడుగులోన పాట పాడు స్వాములు,
అಳುద కొండ ఎక్కుతుంటే మాటలైనా ఆడరు,
అడుగ కొండ ఎక్కుతుంటే మాటలైనాడరు.
శరణు తప్ప వేరు మాట లేదురా,
శరణు తప్ప వేరే మాట లేదురా,
స్వామి శరణు తప్ప వేరే మాట లేదురా.
శరణు తప్ప వేరే మాట లేదురా,
శరణు చెప్పకుంటే అడుగు మనకు పడదురా.
శరణు చెప్పకుంటే అడుగు మనకు పడదురా.
అడుగడుగున స్వామి శరణు మంత్రమా,
అడుగడుగున స్వామి శరణు మంత్రమా,
శరణు చెప్పకుంటే యాత్ర మనకు సాధ్యమా?
శరణు చెప్పకుంటే యాత్ర మనకు సాధ్యమా?
శరణు శరణమంటూనే కరిమలపై స్వాములు,
శరణు శరణమంటూనే కరిమలపై స్వాములు,
స్వామి శరణమంటూనే కరిమల దిగుతారు.
స్వామి శరణమంటూనే కరిమల దిగుతారు.
పంబాజలకాలు బహుపసందురా,
పంపాజలకాలు బహు సందురా.
తలుచుకుంటేనే శబరి యాత్ర విందురా,
తలచుకుంటేనే శబరియాత్ర విందురా.
అడుగడుగున స్వామి శరణు మంత్రమా,
అడుగడుగున స్వామి శరణు మంత్రమా.
శరణు చెప్పకుంటే పాదయాత్ర సాధ్యమా?
శరణు చెప్పకుంటే పాదయాత్ర సాధ్యమా?
నీలిమలను ఎక్కుతుంటే మణికంఠుని దర్శనం,
నీలిమలను ఎక్కుతుంటే మణికంఠుని దర్శనం.
శబరిమలను ఎక్కుతుంటే స్వామి దివ్య దర్శనం,
శబరిమలను ఎక్కుతుంటే స్వామి దివ్య దర్శనం.
దారిలోనే ఇస్తాడు అయ్య మనకు దర్శనం,
దారిలోని ఇస్తాడు అయ్య మనకు దర్శనం.
అభిషేక దర్శనమే అండగా,
అభిషేక దర్శనమే అండగా.
ఆ కాంతమలై జ్యోతి రూపు పండగ,
కాంతమలై జ్యోతి రూపు పండగ.
అడుగడుగున స్వామి శరణు మంత్రమా,
అడుగడుగున స్వామి శరణు మంత్రమా.
శరణు చెప్పకుంటే పాదయాత్ర సాధ్యమా?
శరణు చెప్పకుంటే పాదయాత్ర సాధ్యమా?
స్వామి ఏమి యాత్ర శబరి యాత్ర నాటిది,
ఏమి యాత్ర శబరి యాత్ర నాటిది?
అయ్యప్ప ఏమి యాత్ర శబరి యాత్ర నాటిది.
ఏమి యాత్ర శబరి యాత్ర నాటిది?
తలచుకుంటేనే పులకరింత నేటికి. శబరిమల శ్రీ ధర్మశాస్త్రావే స్వామియే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఆఖరి పాటతో పడి స్వామియే శరణం. స్వామి పాదం
పెద్ద పాదం స్వామి, పాదం స్వామి, పెద్ద పాదం స్వామి.
స్వామి పాదం స్వామి పాదం స్వామి పాదం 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 పాదం.
అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, పాదం స్వామి, పెద్ద పాదం స్వామి, పాదం స్వామి, పెద్ద పాదం స్వామి.
స్వామివారి పెద్ద పాదమే.
శరణమయ్యప్ప.
స్వామివారి పెద్ద పాదంలో నడిచి సన్నిధానం చేరి స్వామి పడి చూస్తున్నాం. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఒకటవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప
ఓంకార రూపము
శరణ పొన్నయ్యప్ప
రెండవ శ్రీ మెట్టు
శరణ పొన్నయ్యప్ప
ఓం గురునాథ
శరణ పొన్నయ్యప్ప
మూడవ శ్రీ మెట్టు
శరణ పొన్నయ్యప్ప
ముక్కంటి తనయ
శరణ పొన్నయ్యప్ప
నాలుగవ శ్రీ మెట్టు నారాయణ సుత ఐదవ శ్రీ మెట్టు
శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప
ఐదు మలైవాస
శరణ పొన్నయ్యప్ప
ఆరవ శ్రీ మెట్టు
శరణ పొన్నయ్యప్ప
ఆరుముగని సోదర ఐదవ శ్రీ మెట్టు
శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప
మందళబాల
శరణ పొన్నయ్యప్ప
13వ శ్రీ మెట్టు
శరణ పొన్నయ్యప్ప
పంపా శిశువా
శరణ పొన్నయ్యప్ప
14వ శ్రీ మెట్టు పంబా గణపతి సోదర
శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప
15వ శ్రీ మెట్టు
శరణ పొన్నయ్యప్ప
నీలిమల ఏట్రమే
శరణ పొన్నయ్యప్ప
16వ శ్రీ మెట్టు శరగుత్తియాదియే 17వ శ్రీ మెట్టు స్వామి సన్నిధానమే 18వ శ్రీ మెట్టు దివ్యమకర జ్యోతి
శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప శరణ పొన్నయ్యప్ప
స్వామి శరణం
అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం.
శరణం శరణం పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
అష్టాదశ సోపానాధిపతియే, పరమ పావనమూర్తియే, సదా కాపాడి రక్షించు దైవమే, చల్లని దైవమే, తప్పులుంటే మన్నించే స్వామియే, నీ మాల వేసి దీక్ష చేసి కొండకొస్తున్నాము, కాపాడి రక్షించి దరికి చేర్చుకుని దివ్య మంగళ దర్శనం మాకు ఈ స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అందరూ మన ఈ లలితా గార్డెన్స్ నుంచి శబరిమల కనబడాలి. అంత గట్టిగా ఒకే గొంతుతో 3 సార్లు, అదిగో మధ్యలో ఆ ఆద్య జ్యోతి మకర జ్యోతి చూస్తూ 3 సార్లు స్వామియే అని పిలవండి అందరూ. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. యాని కాని చ పాపా, ఇలానండి, యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం జన్మన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గజానన షడానన మహేశ్వర జనార్దన జగన్మాత శబరీశ్వర లోకవీరం మహాపూజ్య అస్సారోహ గజారోహ సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార సజ్జో వందే తమచ్యుతే. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శబరీశ్వర పూర్ణం తదస్మే అనేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం సర్వం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవత సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత ప్రసాదం శిరస. పర్వాలేదు పర్వాలేదు, అయిపోయింది నన్ను, ఏం కాదు ఏం కాదు.
సరిగమల సరాగాలు వింటారు.
ఎంట్రన్స్ గేట్ దగ్గర మన జేసుదాస్ గారు పాడిన పాటలు భజనామృతం సీడీలు లభించును. ఎంట్రన్స్లో మీరు భోజనం చేసిన తర్వాత తీసుకోగలరు. MP3 CD స్వామి జేసుదాస్ గారు పాడిన పాటలు భక్తి గీతాల సీడీలు ఇచ్చట లభించును. కావాల్సిన అయ్యప్పలు భక్తులు తీసుకోగలరు. స్వామి శరణం, స్వామి.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.